మొత్తం 8 బ్లాకులు ఎక్వైర్ చేస్తారా? సమాధానం చెప్పట్లేదు అధ్యక్ష.
ఓకే,
ఒకటి సార్, ఆయన చెప్పిన దానికే సార్ నేను చెప్తుంది.
ప్రతిదీ
ఎప్పుడెప్పుడు ఏ జీవో
సార్ ఏంది
అరే మీరు అడిగారు
అధ్యక్ష, ఎక్కడెక్కడ ఎన్ని వేల ఎకరాలకి మేము చెప్పాము. 8,214 ఎకరాలు అనేది
42లో 8,250 ఎకరాలు ఇచ్చి 8 నోటిఫికేషన్ మీరు 4,200 ఎకరాలు
ప్రక్రియ ఏది
అండి మాధవరావు గారు, మీరు అడిగింది డబల్ జీవోలు ఉన్నాయని చెబుతున్నారు.
అది అక్వైర్ సార్, అది 2023 అది. ఇప్పుడు ఆ సార్ చెప్పారు 5 బ్లాకులు ఇచ్చాము, 2025 మార్చి అది అడుగుతుంది. దయచేసి
ఓకే, 5 బ్లాకులు తీసుకుంటారా 8 బ్లాకులు తీసుకుంటారా? మీకు వచ్చిన అదే కదా
అవసరం. 25లో కూడా ఇచ్చింది చెప్పాను అధ్యక్ష. A2 ద్వారా మేము అధ్యక్ష 5/5/2025 మేము RC number G2/1/179/2025 ఇచ్చాము అధ్యక్ష. దాంట్లో క్లియర్గా చెప్పుంది అధ్యక్ష. తప్పకుండా మేము ఏదైతే చెప్పామో పూర్తి అధ్యక్ష. నేను క్లారిటీ చెప్తాను అధ్యక్ష. ఏది కూడా ప్రజా ప్రయోజనం తప్ప ఏది కూడా మా స్వార్థం ఉండదు అధ్యక్ష. మా ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. ఇన్సెంటివ్స్ ఇచ్చినా ఏది చేసినా కూడా వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టాలి, టైం బౌండ్లో వాళ్ళు అది ఎగ్జిక్యూట్ చేయాలి తప్ప మా బంధువులకో మా బామర్దులకో ఇవాళ గతంలో చేసినట్టు అలా లేదు అధ్యక్ష. అలాగే గతంలో ఏ పోర్ట్ వచ్చినా ఏ ఇండస్ట్రీ వచ్చినా లాక్కుందాం అనుకున్న తత్వంలో మాకు ఎవరికి లేదు అధ్యక్ష. మేము ఎవరు కూడా ప్రోత్సహిస్తాం తప్ప ఎవరు లాక్కోం అధ్యక్ష. ఆ పాజిటివ్ వైపుతో ఈ గవర్నమెంట్ పోతుంది తప్ప ఎక్కడ కూడా నెగిటివ్ చేయాలని లేదు. ఆ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఇన్ని గ్రామ సభలు పెట్టడం, వాళ్ళు ఒప్పించడం, వాళ్ళు అన్నట్టుగా అందరు ఎవరు ఒప్పుకోవాలంటే ఎలా వచ్చారు అధ్యక్ష?
కూర్చోండి, కూర్చోండి మాధవరావు కూర్చోండి.
ఇవాళ కూడా నెల్లూరు కలెక్టర్ ఆఫీస్లో 100 మంది ఉన్నారు అధ్యక్ష. ఏది వాళ్ళు స్వతహా వచ్చి మేము తీసుకుంటాం, మాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుంటున్నారు అధ్యక్ష. అన్ కండిషన్ that ఉపాధి వస్తే మాకు అవకాశంగా తప్పకుండా ఉపాధిలో వాళ్ళకి మొట్టమొదటి అవకాశం లోకల్ వాళ్ళకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మేము క్లియర్ చెప్తా ఉన్నాం. వాళ్ళకి కూడా ఎక్కడ లేని విధంగా 20 లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. దాన్ని నెగోషియేట్ చేస్తాం, దాని కమిటీ ఉంది, ప్రాసెస్ ప్రకారం చేస్తాం అధ్యక్ష. తప్పకుండా ఆ ప్రాంత అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష.
ఇంకోటి, 8 బ్లాకులు తీసుకుంటారా 5 బ్లాకులు తీసుకుంటారా?
8,214 ఎకరాలు పూర్తిగా తీసుకుంటారు అధ్యక్ష.
8 బ్లాకులు సార్, అక్కడే మిస్టేక్ చేస్తున్నారు. 8 బ్లాకులు 8,250 ఎకరాలు, మీరు 4,200 ఎకరాలు నోటిఫికేషన్ ఇచ్చారు. అక్కడ ఏమైందంటే అధ్యక్ష, డివైడ్ అండ్ రూల్, డివైడ్ British వాళ్ళు చేసినట్టు చేస్తున్నారు మీరు. ఏం జరిగిందంటే ఆగండి సార్,
సరే ప్లీజ్ ప్లీజ్, మీరు సూటిగా మాట్లాడండి.
3 బ్లాకులను ఆపి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, రోడ్డుకి ధర్నా చేశారని చెప్పి ఆపి ఏదైతే 5,000 ఎకరాల ఊరు బయట ఉందో హైవేకి ఊరికి మధ్యలోది, అక్కడ ఎస్సీలు ఎస్టీలు వాళ్ళని భయపెట్టి వాళ్ళ కేసులు పెట్టి వాళ్ళ అరెస్టులు చేసి ఈ రోజు వాళ్ళ దగ్గర భూమి లాక్కున్నారు అధ్యక్ష. అది అధ్యక్ష ఇంకోటి కాదు అధ్యక్ష,
ప్లీజ్ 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 కూర్చోండి. ఇంకా ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. నా please please. Question number 14154 TG Bharat గారు, టీజీ భరత్ గారు, భరత్ గారు ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. భరత్ గారు, టీజీ భరత్ గారు ప్లీజ్ కూర్చోండి.
20,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటారు మీరు?
ప్లీజ్ ప్లీజ్ భరత్ గారు, ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్
20,000 ఎకరాలు నోటిఫికేషన్ ప్రస్తావన లేదు. చెప్పమని 20,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటారు?
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. ఏం సమాధానం? మీరు రిటర్న్గా అడగండి, రిటర్న్గా అడగండి, రిటర్న్గా గవర్నమెంట్ని అడగండి. Please please.
పరిశ్రమ భూమి తీసుకోండి, మేము వద్దనట్లేదు. ఇదిగో అనువైన భూమి మీకు రామాయపట్నం పోటీ ఎడమ వైపు తీసుకోండి, ఇండోర్ వారికి కుడివైపు పీవీసీఎల్ తీసుకోండి. అంతేకాని
ప్లీజ్ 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 కూర్చోవాలి మీరు. నా నా మాధవరావు, మీ సీట్లో కూర్చోండి, మీ సీట్లో కూర్చోవాలి. ప్లీజ్ మీ సీట్లో కూర్చోవాలి. నా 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 మీ సీట్లో కూర్చోవాలి, మీరు సీట్లో కూర్చోవాలి. అరే what is LOP గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, అరే వినపట్టలేదు. ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి ప్లీజ్. ఎల్ఓపి గారు
అధ్యక్ష కూర్చో మాధవరావు, మాధవరావు కూర్చో. అధ్యక్ష, సభ్యుడి తాలూకా ఆవేదన ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన జీవో ఏది ఇచ్చామన్నారో, ప్రభుత్వానికి అవసరం ఏదున్నారో అంతవరకు మీరు కన్ఫైన్ అయ్యి 5 బ్లాకులు 5 బ్లాకులు చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్.
కానీ 8 బ్లాకులు అనేది మీరు వచ్చి చేస్తున్నారు అనేది వచ్చి అక్కడ జరుగుతున్న వాస్తవం అది. దాని మీద మా క్లారిటీ కావాలని అడుగుతున్నాడు ఆయన. అడుగుతున్నాడు. ఒకవేళ మీ క్లారిటీ కాదంటే దీని మీద మనం రేపు బిఎస్లో చర్చించుకుందాం సార్, దీని మీద స్టేట్మెంట్ కానీ చర్చకి కానీ అవకాశం ఇవ్వండి అధ్యక్ష. దాని ప్రకారం దట్ ప్రభుత్వాన్ని వచ్చి కొనసాగించమని అధ్యక్ష. దాని మీద క్లారిటీ కావాలి. ఆయన అడుగుతుంది క్లారిటీ అడిగాడు సింపుల్గా. దయచేసి రెవెన్యూ మంత్రి గారిని వచ్చి దాని క్లారిటీ ఇవ్వమనండి అధ్యక్ష, అంతే. ఎక్కువగా దాని గురించి కాకుండా
ఎల్ఓపి గారు, ఇప్పుడు మాధవరావు గారు చెప్పే దాంట్లో ఆవేదన ఉండొచ్చు, కానీ ఒక క్వశ్చన్ అవర్లోనే ఆయన కావాల్సినటువంటి మొత్తం సమాచారం ప్రభుత్వం దగ్గర నుంచి రాదండి. దానికి వేరే వేరే మార్గాలు ఉంటాయి, వేరే వేరే మార్గాలు వెళ్ళాలి తప్ప ఒక క్వశ్చన్ అవర్లో ప్రభుత్వం యొక్క మొత్తం సమాచారం చెప్పండి నాకు, పరిష్కరించండి అంటే అది ఇక్కడ అయ్యేది కాదు.
ఏంటంటే సమాధానం కరెక్ట్గా వచ్చి ఉంటే ఆ ఇబ్బంది లేదు, రాలేదనే ఇబ్బంది
దయచేసి అర్థం చేసుకోవాలి.
కూడా అవగాహన ఉంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
కానీ ఆయన అడిగిన డైరెక్ట్ క్వశ్చన్ అడిగిన దానికి డైరెక్ట్గా సమాధానిస్తే ఇష్యూ లేదు అధ్యక్ష.
మెంబర్ కూడా అర్థం చేసుకో సార్, మెంబర్ కూడా అర్థం చేసుకోవాలి.
అది.
ఈ కార్యాలయం మీద చాలా సమయం ఇచ్చాము, మంత్రి గారు కూడా విపులంగా చెప్పారు. ఆయన ఇంకా దాన్ని పొడిగింతామంటే అది కరెక్ట్ కాదు కదా, దానికి వేరే మార్గం ఉంటుంది. మీరు క్వశ్చన్ అవర్లో ఉన్నటువంటి రూల్స్ని కానీ దాని యొక్క విధానాన్ని మీరు తెలుసుకుని మీరు క్వశ్చన్ వేయాలి. ప్లీజ్ చెప్తారా?
అరే సార్, ఇది మళ్ళీ వేరే ఫామ్ రమ్మనండి అధ్యక్ష.
నా నా మీకు లేదండి ఈ క్వశ్చన్ ఓవర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ భర్త గారు చెప్పండి. నా నా దీని మీద ఎవరికి అవకాశం లేదు, ఈ question మీద ఎవరికి అవకాశం లేదు.
Good morning, Chairman sir.
భరత్ గారు
Morning, Chairman sir.
నేను వేరే భూసేకరణ అడగట్లేదు, అది వేరే ఈ 4 రోజుల్లో వస్తుందని వేరే ఇది ఓన్లీ కరేడు
భరత్ గారు చెప్పాలి మీరు, ప్లీజ్.
సార్, మొదటి ప్రశ్నకి
మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
కూడా ఆన్సర్ చెప్పట్లేదు.
ఇక్కడి నుంచి
4 రీజన్స్ ఉన్నాయి సార్ షుగర్ ఫ్యాక్టరీస్ బంద్ అయిన కారణాలు. ఒకటి, షుగర్ కేన్ దొరకడం, అవైలబిలిటీ కూడా చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ లేబర్ కాస్ట్ బాగా పెరిగిపోయింది కాబట్టి కల్టివేషన్కి అది కూడా కల్టివేషన్ కూడా డైవర్ట్ చేయడం జరిగింది. అలాగే థర్డ్ పాయింట్ వచ్చి అక్యుములేటెడ్ లాసెస్, ఫ్యాక్టరీస్ లాసెస్ చాలా ఉన్నాయి కాబట్టి అదొక కారణం. And cost of production sugar ఫ్యాక్టరీది ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది. దాని 4 కారణాల వల్ల షుగర్ ఫ్యాక్టరీస్ అన్నీ బంద్ కావడం జరిగింది. అలాగే కల్టివేషన్ చేసే వాళ్ళు కూడా డైవర్ట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే రెండో ప్రశ్నకి మనకి SMAM scheme కింద మనకి మెకనైజేషన్కి సపోర్ట్ సిస్టమ్ ఇస్తూ ఉన్నారు అధ్యక్ష. Thank you.
Question number 13988 మీరు మాట్లాడండి.
దీంట్లో సరైన కాదు కానీ సార్, ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ ఉన్న ఇబ్బంది కాబట్టి మంత్రి గారి దృష్టికి తమ ద్వారా తీసుకొస్తున్నాను అధ్యక్ష. చోడవరం షుగర్ ఫ్యాక్టరీ విశాఖపట్నం జిల్లాలో, ఎరస్వర విశాఖపట్నం జిల్లా, ఇప్పుడు వచ్చి అనకాపల్లి జిల్లాలో ఉంది అధ్యక్ష. దానికి ఇప్పుడు ఫ్యాక్టరీ అయి ఆడిన తర్వాత మళ్ళీ క్లోజ్ అయిన తర్వాత ఇప్పటికొచ్చి జీతాలు కానీ రైతుల పేమెంట్లు కానీ సుమారు 34 కోట్లు ఇవ్వాలి అధ్యక్ష. గత శాసనమండలి జరుగుతున్నప్పుడు కూడా అగ్రికల్చర్ మినిస్టర్ గారిని వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఒక మీటింగ్లో స్పీకర్ గారు కూడా దానికి సంబంధించిన కాన్ఫరెన్స్లో కొంత ఏరియా కూడా, కమాండ్ ఏరియా కూడా ఉంది అధ్యక్ష. వారిని కూడా డిఆర్సీ మీటింగ్ కూడా అడిగాం అధ్యక్ష. డిఆర్సీ మంత్రి గారు కూడా, మన ఎక్సైజ్ మంత్రి గారు కూడా అధ్యక్ష. దయచేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుతుంది ఏంటంటే 34 కోట్లు వెళ్తే కనీసం లోన్ కిందనే సరే ఒక 20 కోట్లు లోన్ కింద ఇప్పిస్తే మిగతా షుగర్ అమ్ముకుంటే ఇంకో 12-14 కోట్లు వస్తాయి కాబట్టి వాళ్ళకి వచ్చి ఇష్యూ రిజాల్వ్ అవుతుంది అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు.
లోన్ ఇవ్వండి, లేదు గవర్నమెంట్ ఇన్సెంటివ్ ఇచ్చినా ఇంకా సంతోషం అధ్యక్ష. ఒకవేళ డబ్బు కానీ మీరు కానీ ఇన్సెంటివ్ ఇస్తే చాలా సంతోషం, లేకపోతే కనీసం లోన్ ఇవ్వండి అధ్యక్ష. తమ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి.